దగ్గుపాటి ప్రసాద్ గారు ఒక ప్రజా నాయకుడు అయ్యి ఉండి ఒక ప్రజాస్వామ్యంలో ఉంటూ ప్రజల తీర్పుని ప్రజల్ని వాళ్ళని చూసుకోవాల్సిన ఆయనే ఇవాళ మా అన్న ఎంకర్ ఎన్టీఆర్ గురించి తప్పుగా మాట్లాడటం జరిగింది నీకు ఏం తెలుసని నువ్వు మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడావు నువ్వు వార్ మూవీ ఆపేస్తావా కూలీ గురించి మాట్లాడతావా సరే చూడు నువ్వేం చేస్తావో చూడు నీకు ఒక ప్రజాస్వామ్యంలో ఉంటూ ప్రజలకి కష్టాలు వచ్చే తీర్చాల్సిన నువ్వే నువ్వు ఇలా మాట్లాడితే రేపు ప్రజలు నీ దగ్గరికి ఎలా రాగలుగుతారు నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు నీకు గుర్తున్నాయా నువ్వు కాదని అన్నావు నువ్వెలా మాట్లాడగలుగుతావు అలా మీరు ఇది స్టేట్ వైడ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆంధ్ర తెలంగాణ కర్ణాటక బెంగళూరు బళ్ళారి మొత్తం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ ఒకటైపోయి ఇంటిని చుట్టమచ్చు వస్తారు ఇవాళ ఇక్కడ మచిలీపట్నం ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున మచిలీపట్నం ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున మేము ఇది చేస్తున్నాం మీరు కూడా మన చుట్టుపక్కల ఉన్న ఎన్టీఆర్ అనే ఫ్యాన్స్ అందరూ దీన్ని సపోర్ట్ చేయాలి అలాగే సీఎం చంద్రబాబు గారు మీరే మాకు న్యాయం చేయాలి ఎందుకంటే ఒక గొప్ప నటుడిని ఇండియా గొప్ప యాక్టర్ని ఆయన అలాంటి మాట్లాడినారు అది మీరే తెలుసుకుని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఉన్నాడు ఆయన మా అభిమాన నటుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని అనుచిత వ్యాఖ్యలు ఎలా చేశాడో మాకే తెలియట్లేదు మేము టీడీపీ పార్టీలోనే ఉన్నాం మేము కూడా టీడీపీ పార్టీకే పనిచేస్తున్నాం కానీ ఆయన మా ఎన్టీఆర్ అన్నయ్య చేసిన దుర్భాష మాటలు మాట్లాడినందుకు ఇంట్లో నాలుగు కోట్ల మధ్యలో కాదు బయటకు వచ్చి మీడియా సభాముఖంగా క్షమాపణ కోరితే కానీ ఈ నిరసనలు ఆపేది లేదు ఆంధ్ర స్టేట్ వైడే కాదు మొత్తం వరల్డ్ వైడ్ ఆయన ఫ్యాన్స్ ఉన్నారు ఈ క్షమాపణ చెప్పలేదనుకో దీన్ని మరింత బలపరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా